లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు జూలై పదమూడవ తేదీ. సమాధానకర్తయగు అధిపతి. ఇకను మీతో విస్తరించి మాటలాడను. ఈ లోకాధికారి వచ్చుచున్నాడు. నాతో వానికి సంబంధమేమీ లేదు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై వచనం. యేసే సమాధానకర్తయగు అధిపతి మరియు దేవుని నిజకుమారుడు. ఒక మానవునిగా సాతానుతో యేసు పోరాడినాడు. ఆ యుద్ధంలో యేసుప్రభువు దుష్టిని సమూలముగా పెకిలించినాడు. సాతానుడు కుయుక్తితో కూడిన శోధనలతో వచ్చినప్పటికీ ఆయన వాటిని గుర్తించాడు. ఆయన శోధకునికి ఎలాంటి స్థలమియ్యక సరి అయిన జవాబులను ఇచ్చాడు. మొదటి శోధన ఆకలికి సంబంధించినది. సాతాను శరీరాశలతో శోధించాలని చూస్తాడు. అయితే ఒకడు మొదట దేవుని రాజ్యాన్ని వెతికితే ఆ తర్వాత మిగిలినవన్నీ అనుగ్రహింపబడతాయి అనునది యేసు ప్రభువు యొక్క నమ్మిక. మన ప్రతి అవసరత దేవునికి తెలుసు. అయితే ఆయన ప్రణాళిక ప్రకారము అవి అనుగ్రహించబడతాయి. శరీర సంబంధమైన వాటిని విత్తితే విశ్వాసంలో ఎదగలేవు. నీ బాల్యమునందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనమని, లేకపోతే శ్రమలు వస్తాయని నీకు తెలియజేయబడినది. విశ్వాసంతో జయించు. ఈ లోకాధికారి వచ్చుచున్నాడని యేసు చెప్పాడు. అవును, వాడు నీ మీదికి కూడా వస్తాడు. మరి ఈ లోకాధికారితో నీకు సంబంధం లేదని, నీలో పాపం గాని అవిధేయత గాని లేవని చెప్పగలవా? యోసేపును పడగొట్టాలని సాతానుడు ప్రయత్నించాడు. గాని వానికి అతని మీద పట్టు దొరకలేదు. ఏశావైతే శరీర ప్రకారము విత్తాడు. అతడు ఆకలి తీర్చుకొనడానికి జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసి దేవుని దుఃఖపెట్టాడు. ప్రార్థనా జీవితంలో విశ్వాసంలో ఎదుగుతూ ఆత్మలో విత్తుము. అప్పుడు సాతానుకు నీ మీద పట్టు దొరకదు. నీ కుమారునికి పైన గాని నీ కుమార్తె పైన గాని సాతానుకు పట్టు దొరికిందంటే నీదే తప్పు. నీవు దేవుని పట్టుకొని విరిగి నలిగిన ఆత్మతో ప్రార్థన చేయుట అవశ్యమై ఉన్నది. ఈ లోకరాజ్యాల మహిమను చూపించడానికి సాతాను యేసును తీసుకొని వెళ్ళాడు. గాని యేసుకి ఈ లోకమహిమ కొరకైన ఆశ లేదు.
యేసు ఆత్మతో నింపబడి ఉన్నాడని, ఈ లోకమహిమ శక్తి ఆయనకు ఇష్టం లేదని సాతాను ఎరిగి ఉన్నాడు. పాప పరిహారము చేయుటకు కావలసిన శక్తితో నింపుమని యేసు తండ్రిని వేడుకున్నాడు. గనుక ఆయన సాతానుతో పోరాడుటలో కృంగిపోలేదు. నీవు సర్వాంగ కవచమును ధరించి గొర్రెపిల్ల రక్తము ద్వారాను నీవిచ్చు సాక్ష్యము ద్వారాను జయిస్తావు. అట్లు ధరించియున్న నిన్ను అంతము వరకు కాపాడుటకు నిజముగా ఆయన నమ్మదగినవాడు. N.Daniel గారు.